కూడా చక్కబెడుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ హృదయంలో ఉన్నటువంటి భక్తి బీజానికి నీళ్లు ఎరువు వేసిన లాంటిది అవుతుంది. ఆ తర్వాత ఈ సాంగత్యం ఏదైతే ఉందో భాగవత శ్రవణం, భగవద్గీత శ్రవణం అనేది ఆ యొక్క భక్తుడిని చక్కగా ఉన్నతిని గావిస్తుంది. భాగవత ప్రథమ సంఘ సంఘంలో ఈ శ్రవణం యొక్క ప్రాధాన్యత చక్కగా చెప్పుకుంటూ వస్తుంది. అందుకని ఈ భక్తి మార్గంలో ఎదగాలనుకున్నటువంటి భక్తుడు శ్రవణం మీద దృష్టి పెట్టడం చాలా చాలా ముఖ్యము. అప్పుడే అతని యొక్క రోగాన్ని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. రోగాన్ని గుర్తించడం ఒకటైతే తిరిగి దాన్ని తొలగించుకోవడానికి కూడా ప్రయత్నించాలి కదా. సో ఇవి విధానాలు. ఈ పదవ శ్లోకం, యాభై శ్లోకంలో చాలా స్పష్టంగా ఇచ్చారు. ఎంతవరకు నీవు ఈ ఆధిపత్యాన్ని నియంత్రించే స్వభావాన్ని ఇంద్రియ భోగాల నుంచి బయటపడవో అంతవరకు ఈ భౌతిక ప్రపంచంలో ఉండి తీరుతామని స్పష్టంగా ప్రభుపాదులు తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి మనం ఎంతగా మనం అవగాహన చేసుకొని మన యొక్క జీవన విధానంలో వీటి నుంచి బయటపడే ప్రయత్నించడం ఎంత ముఖ్యమైన విషయాన్ని పదే పదే ఈ యొక్క ఈ విదురుల వారు మైత్రుల సంబంధంలో ఎక్కువగా చర్చకు వస్తుందన్నమాట. ఈ విషయాన్ని మనం ప్రధానంగా తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. సో దీనికి ఈ బద్ధస్థితి నుంచి మనం బయటపడడానికి అందుకే శ్రీల వ్యాసదేవుల వారు ఈ భగవద్గీత భౌతిక గ్రంథాన్ని మనకు అందజేసి ఉన్నారు. వీటిని మన ప్రభుపాదుల వారు మరింత సరళంగా మనకు అందజేశారు. ఈ భాష్యాన్ని ఎవరైతే శ్రద్ధగా ఈ అధ్యయన తరగతులు నిర్వహించుకొని స్టడీ అవర్స్ మనం పెట్టుకొని, ముఖ్యంగా ఇన్మేట్స్ వారికి సమయం చాలా విలువైంది. Time is Krishna. We don't give respect for the time, will take away. సమయాన్ని మీరు గౌరవించకుండా పోతే, కాలాన్ని గౌరవించడం చాలా చాలా ముఖ్యం. Time is Krishna, కాలోస్మి. ఆ సమయాన్ని మనం గౌరవించి ప్రభుపాదుల వారు ఎంతో అవిశ్రాంతంగా ఆయన శ్రమం తీసుకొని ఎంతో విలువైనటువంటి వేద వాంగ్మయాన్ని మనకు అత్యంత సరళంగా ఇచ్చారు. వీటిని అధ్యయనం చేయడం, ఎవరైతే భక్తి మార్గంలో తీవ్రంగా ఉన్నారో వారి దగ్గర కూర్చొని మరింత ఈ ఆధ్యాత్మిక విషయాన్ని చర్చించుకొని మన శ్రవణశక్తిని పెంచుకోవడం, ప్రేమపూర్వకంగా భక్తిని పెంచుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. సో ఈ విధంగా ఈ శ్లోకాన్ని గురించి శ్రీల ప్రభుపాదులు వర్ణిస్తూ భగవంతుని యొక్క పుట్టుకకి కారణం ఉండదు. ఇది భగవద్గీతలో పద్నాలుగో అధ్యాయం మూడో శ్లోకంలో వివరణిస్తూ ఒకరు శ్రీల ప్రభుపాదులు భాషలో ఇచ్చారు. తేలు యొక్క పుట్టుక మీకు తెలుసా? తేలు ఎలా పుడుతుందో ప్రభుపాదుల భాషలో వివరిస్తున్నారు. బియ్యం, ఈ బియ్యం గోడౌన్స్ ఉంటాయి కదా, ఆ బియ్యం నుంచి పుట్టుకొస్తుందంట. ఎలా పుట్టుకొస్తుందో తెలియదు. ఆ తేలు అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఆ చాలా ఎక్కువగా విస్తరిస్తూ ఉంటాయి. విస్తున్నారు ఎలా వస్తుంది? అది బియ్యం నుంచి పుట్టుకుంటుందని. సహజంగా సో తేలు బియ్యపు పరుషాలలో గుడ్లు పెడుతుంది. అందుకే అప్పుడప్పుడు తేలు బియ్యం నుండి పుడుతుందని చెప్పబడుతుంది. కానీ తేలుకు బియ్యం బియ్యం కారణం కానే కాదు. నిజానికి తల్లిచే గుడ్లు పెట్టబడ్డాయి. అదేవిధంగా జీవుల పుట్టుకకు భౌతిక ప్రకృతి కారణం కాదు, బీజం భగవంతుని చేతనే ఇవ్వబడుతుంది. సో ఈ విధంగా ఈ భౌతిక సృష్టికి ఆధారం భగవంతుడే. కానీ ఈ ప్రపంచంలో ఎందుకు ఉంచబడ్డాం, ఈ యొక్క వీటిని మనం గుర్తించి మన భగవంతుని కీర్తించే ప్రయత్నం మనం చేయాలి. మహాతత్వం ఈ ఎప్పుడైతే భగవంతుని యొక్క వీక్షణ పడుతుందో అప్పుడు వాడు ఈ సృష్టి ఆరంభమైన తర్వాత వారు వివిధ రకాల శరీరం తీసుకుంటుంటారు. కానీ వాళ్ళ గత కర్మ అనుసారం వారు వివిధ రకాల జన్మలు తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ దేహం వాళ్ళకి మారుతూ ఉంటుంది వాళ్ళ యొక్క కోరిక అనుసరించి. కానీ ఆత్మ అనేది ఎక్కడి నుంచి ఇవ్వబడింది? భగవంతుడి నుంచి వచ్చింది. ఈ విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి. ఈ యొక్క శ్లోకం యొక్క భాష్యంలో ఇచ్చినటువంటి సంపూర్ణ వివరణతో, కింద శ్లోకం యొక్క వివరణతో అర్థం పూర్తిగా పరిసమాప్తం అవుతుంది. ఈ యొక్క జీవుడు ఏంటంటే భగవంతుడి నుంచి మమేవాంశో జీవులకి జీవుడు సనాతన. సో ఆ ఆ భగవంతుడి నుంచి ఈ ఆత్మ అనేది వచ్చింది కాబట్టి ఈ ఆత్మ యొక్క సహజ చేసి తిరిగి భగవంతుని సేవ చేయాలనే అవగాహన కలగడం చాలా చాలా ముఖ్యం. ఇది మనం అవగాహన చేసుకోవాలి. ఎందుకు సేవ చేయడానికి విముఖత చూపిస్తున్నాడు? ఈ మూడు గుర్తుంచుకోవాలి. ఈ తర్వాత శ్లోకంలో ఎక్కువగా వివరణ వస్తుంది. జీవుడు ఎందుకు భగవంతుని పట్ల అవిధేయుడై ఉన్నాడు? ఈ మూడు కారణాల వల్ల అవిధేయుడై ఉన్నాడు. తిరిగి ఈ భక్తుల సాహిత్యం ద్వారా, ఈ భౌతిక భాగవతం యొక్క శ్రవణం ద్వారా, అధ్యయనం చేయడం ద్వారా మన సహజమైనటువంటి స్థానాన్ని గుర్తించి తర్వాత ఈ యొక్క సమస్యను గుర్తించి దాని నుంచి బయటపడడానికి ప్రయత్నించాలి. ఓకే, అలాగే మనం వైకుంఠంలో ఉన్నవాళ్ళు మన భౌతిక ప్రపంచానికి వచ్చాము. మనం ఈ భగవద్గీత భగవద్గీత గ్రంథాల ద్వారా, సాధుల ద్వారా, గురు ద్వారా తెలుసుకున్నాము. మనం అదే వచ్చాము. తిరిగి మన నిజ నివాసానికి వెళ్ళాలి, వైకుంఠ ధామానికి వెళ్ళాలి. వెళితే తిరిగి రాము. ఇక్కడి నుంచి వచ్చాము, అక్కడి నుంచి వైకుంఠం నుంచి వచ్చాము, వెళితే తిరిగి రాము.
వెళ్ళ వైకుంఠానికి వెళ్ళాలంటే ముందు చెప్పుకున్నాం కదా, మెర్సీ పిటిషన్. ఎవరు ఇక్కడ పంపబడతారు? ఈ భౌతిక ప్రపంచానికి ఎవరు పంపబడతారు? ఎవరైతే భగవంతుని యొక్క నియమాలకి అవిధేయులుగా ఉంటారో వారు ఇక్కడికి పంపబడతారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే భగవద్గీత ప్రకారం ఒక నేర స్వభావం ఉన్నటువంటి వాళ్ళని చెప్తుంది. కాబట్టి ఆ నేరాన్ని తగ్గించుకొని తిరిగి వైకుంఠానికి వెళ్ళాలంటే నేను చెప్పిన విధంగా మెర్సీ పిటిషన్ ఏ విధంగా చేసుకోవాలి? పిటిషన్ ప్రభుపాద వారు మనకి సూచన సూచన ఇచ్చారు. ఆ మెర్సీ పిటిషన్ ఏంటంటే పదహారు వలయాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. చక్కగా ఈ పదహారు వలయాలు నామజపం చేస్తే తప్పకుండా వైకుంఠ ప్రాప్తి అవుతారు. ప్రభుపాద ఇచ్చిన విధంగా ప్రతిరోజు క్రమబద్ధంగా పదహారు మాలలు జపం చేస్తూ, భగవద్ భాగవత గ్రంథాన్ని అధ్యయనం చేస్తూ, నాలుగు విషయాలకు దూరంగా ఉండి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే కృష్ణ చైతన్య వ్యాప్తి కోసం సేవ చేస్తారో వారు ఈ జన్మలోనే వాళ్ళు భగవద్ధామం చేరుకుంటారని చెప్పేసి ప్రభుపాద వారు తెలియజేస్తారు.
హరే కృష్ణ. మీరు పదహారు.
దాన్ని మాల పట్టుకొని జపం చేస్తే దాన్ని జపం అంటాం. సో అంతిమ సారాంశం అంటే ఆ యొక్క నామాన్ని జపించడం. పదహారు మాలు ఉంది ఆచార్య ఇచ్చినటువంటి విధానం. సో దాన్ని ఎప్పుడైతే మనం ఆ భక్తి భావంతో మనం బోధ ప్రార్థిస్తారో తప్పకుండా, ఎందుకంటే ప్రభుపాద ఇచ్చినటువంటి సూచన మనం పాటించడం చాలా ముఖ్యం. ఆ విధానాన్ని ఆ భక్తి భావంతో అవగాహన చేసినప్పుడు ఆ యొక్క ఇది సంపూర్ణమవుతుంది. ఓకే, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కి, శ్రీల ప్రభుపాదకి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ భగవాన్ కి జై.